ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఎంట్రన్స్ లోనే మనకు ఇక్కడ ఒక వ్యక్తి బైబిల్ చదువుతున్నట్టున్నాడు. కొంప చూస్తుంటే సేవకుల్లాగా ఉన్నాడు. ఇతను అడుగుదాం, ఇతనికి ఏమైనా తెలుసా ఈ యొక్క మీటింగ్స్ గురించి ఏమైనా తెలుసామో, ఈ యొక్క సభల గురించి ఏమైనా తెలుసామో ఇతను అడుగుదాం. Praise Lord. Praise Lord brother. మీ పేరు?
అబ్రహాము.
అబ్రహాం గారు, ఇక్కడ మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను సేవకుణ్ణి. ఇక్కడ పరిచర్య నిమిత్తం.
ఈ యొక్క మహాసభల గురించి తెలుసుకుందామని మేము ఇక్కడికి వచ్చాం. కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతాను, మీరు నాకు జవాబు ఇవ్వాలి. ఓకేనా?
ఓకే.
నా మొదటి ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఎంట్రన్స్ లోకి రాగానే ఇక్కడ చాలా మంది ప్రజలు కూడి ఎంతో కష్టపడుతున్నారు. బయట ప్రచారాలు, కొన్ని ప్రచారాలు ఎలా ఉన్నాయంటే, ఆ ప్రజలందరికీ డబ్బులు ఇచ్చి పని చేపిస్తున్నారు. ఓకే, నా రెండో ప్రశ్న ఏంటంటే పాస్టర్ గారండి, ఈ మహాసభలు జరగడానికి చాలా పెద్ద మొత్తంలోనే డబ్బులు ఖర్చు అవుతాయి. ఆ డబ్బులన్నీ వేరే వాళ్ళు ఫండ్స్ ద్వారా ఇస్తున్నారని ఒకటి. రెండోది, ఇక్కడున్న రాజకీయ నాయకులే ఈ యొక్క మహాసభలకి స్పాన్సర్ చేసి, డబ్బుని స్పాన్సర్ చేసి నడిపిస్తున్నారని కొన్ని ప్రచారాలు ఉన్నాయి. దానికి మీరిచ్చే సమాధానం ఏంటి?
బ్రదర్, నువ్వు వేసిన ప్రశ్న బాగానే ఉంది. అది నీ ఒక్కని ప్రశ్నే కాదు, ఈ యొక్క ఆ ప్రాంతములో ఉన్న చాలా మందిలో ఉన్న ఆ యొక్క అభిప్రాయాన్ని నువ్వు బయట పెట్టావు. అయితే ఈ మహాకూటములు జరగటానికి, ఇదంతా కూడా నెరవేర్చడానికి కారకులు ఎవరయ్యా అంటే, మొట్టమొదటిగా యేసు ప్రభు వారు. రాజన్నని వెంబడిస్తున్న చాలా మంది ధనికులేం కాదు. బయట ఉన్న ఆ టాకింగు అది అంతా కూడా నమ్మశక్యం కానిది అన్నట్లు అది ఒక అబద్ధ ప్రచారం. ఎందుకంటే దేవుడు మరి గుడి కడితే దెయ్యము దాని యొక్క గుడిసె కట్టిద్దని ఒక సామెత ఉంది. మరి ఈ నేపథ్యములోనే ఈ ప్రజలందరూ కూడా ధనికులు అయిన వారేం కాదు, వారందరూ కూడా పేద బిడ్డలే. చాలా మంది దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా మరి అప్పుల్లో, రుణబంధకములో ఉన్నవారే. అయితే వారి యొక్క ఆశ ఏంటంటే, అన్నకి ఎలాగనైనా మనం సపోర్ట్ చేయాలి, మన యొక్క సపోర్ట్ ద్వారాగా మనము ఎటు చెప్పలేం, కానీ మన ద్వారాగా చేతనంత సహాయము మనము చేయాలి అనే నేపథ్యంలో పేద బిడ్డలు వారి గుప్పెళ్ళు ఇప్పారు. వారి యొక్క సహకారముతో ఇది జరుగుతుందే కానీ, మరి నువ్వు అన్నట్లుగా ఇతరులు విదేశాల నుంచి కావచ్చు, ఈ ఇతర రాజకీయత్తల నుంచి కావచ్చు, రాజకీయత్తలు అనేది అబద్ధం. ఆ షాలేమన్న ఆ యొక్క ఆయన ఉద్దేశములోనే వారి యొక్క ఆయన తలంతుల్లోకే వారిని రానివ్వడు. మొదటిగా నీకు సమాధానం అది. రెండోదిగా, అన్న ఎప్పుడు కూడా అధికారు పరంగా ఉన్న వారిని గౌరవించాలి అని చెప్తాడు. అది మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయములో అధికారులను సన్మానించాలి. వారికి ఎంతవరకు అయితే గౌరవం ఇవ్వాలో అంతవరకే ఇస్తాడు. కానీ మరి అంతా కూడా వారే కావాలన్నట్టుగా ఉండడు. వారి అన్న కోరేది ఏంటంటే వాళ్ళ యొక్క రక్షణ కోసం, అది కూడా వారి ఆత్మ రక్షణ పొందాలని వారికి కొంచెము సమయం ఇస్తాడు అంతవరకే. కానీ వారితో ఏదో మాట్లాడినంత మాత్రాన మరి వారితో వచ్చి కలెక్షన్ ఉంది, ఆ విదేశీ నుంచి డబ్బులు వస్తున్నాయి అనేది పచ్చి అబద్ధం.
నా చివరి ప్రశ్న ఏంటంటే, ఈ మహాసభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు? మీ యొక్క ఆన్సర్ ఏంటి చెప్పండి.
మంచి ప్రశ్న వేశారు బ్రదర్. ఈ యొక్క మహాకూటాల యొక్క ఉద్దేశం ఏంటంటే, అన్న షాలెం రాజు అన్న, గతంలో విగ్రహారాధన చేస్తున్నప్పుడు అనేక నిష్ఠ కరిష్టలతోనూ, నియమాలతోనూ, మరి విఘ్నాలతోనూ అనేక రకాలైన పూజలు పునస్కారాలు అరిచేతి యందు మరి ఆరతి కర్పూరం వెలిగించి కూడా అనేక స్థలాలు భగవంతుడు అనే ఎంత దూరం అయితే ఆ మాట వినిపిస్తుందో అంతటి దగ్గర కూడా వెళ్ళాడు. ఎందుకంటే మనశ్శాంతి కోసం. ఆ మనశ్శాంతి ఎక్కడ దొరికింది అయ్యా అంటే, ఎవరినైతే కాదనుకున్నాడో ఆయన వద్దనే ఆయనకి మనశ్శాంతి దొరికింది. ఆ మనశ్శాంతి నేను పొందాను, నాతో కలిసి నా యొక్క ఆశలు పొందాలనే ఆకాంక్షతో ఈ మహాకూటాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంత మాత్రమే గాక అనేకుల రక్షణ కొరకు ఈ యొక్క మెయిన్ ఉద్దేశం. చాలా మంది ఈ మహాకూటాలకి వస్తారు, గ్యాదర్ అవుతారు. ఈ యొక్క కూటములో మరి దేవుని యొక్క ఆ యొక్క వాక్కుని విడుదల చేసేటప్పుడు అన్న ద్వారాగా అనేక సాతాను యొక్క కట్టుల్లో ఉన్న వారందరూ కూడా గతంలో షాలెం రాజు అన్న ఎలాగైతే ఉన్నాడో, ఆ యొక్క బంధకముల నుంచి ఎలాగ విడుదల పొందాడో ఆయన యొక్క సాక్షి జీవితం ద్వారాగాను ఈ రోజు ఈ తరములో, మన తరములో చాలా మందిలో భక్తి అనే నాణ్యత చాలా వరకు తగ్గిపోయింది. కానీ ఈరోజు మాకు ఒక మార్గదర్శిగా మాకు ముందుండి ప్రోత్సాహం చేస్తున్న మా యొక్క ఆత్మీయ దైవజనుడుగాను, ఆత్మీయ తండ్రిగాను, ఎందుకంటే ఈ మాట అనకూడదు అంటారు కొంతమంది, కానీ పౌలు భక్తుడు తిమోతి అన్నాడు, నా కుమారుడా, నేను సువార్త ద్వారాగా నేను కని ఉన్నాను అన్నాడు. ఆ మాటను బట్టి మాకు ఆత్మీయ తండ్రిగాను, మాకు ఈ తరములో ఈ భక్తి అనేది చల్లారిపోయే ఈ తరములో మనము చూస్తామా అని అనుకునే నేపథ్యములో ఈ రోజున మేము చాలా సంతోషపడుతున్నాము. ఈ యొక్క మహాకూటాలలో పాప బంధకముల్లో వారు అందరూ కూడా ప్రభు తట్టు తిరగాలనే ముఖ్య ఉద్దేశమే దైవజనులు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలెంరాజు గారి యొక్క ఉద్దేశం.
చాలా అండి ఇంతవరకు వందనాలు. Praise the Lord. మీరు ఇచ్చిన ప్రతి ఆన్సర్ చాలా దైవికంగా ఉంది. మరొకసారి.